బలం, నూతన శక్తి.
హల్లెలూయా.
అంటే ఇప్పుడు ఎనభై సంవత్సరాలప్పుడు మోషే ఏ విధంగా ఉండు? మంచి బలంగా ఉండంట, యుద్ధంకి రెడీగా ఉండంట. నేను యుద్ధం చేస్తా, ఇంకాను నేను యుద్ధం చేయగలుగుతా అనే సిద్ధంగా ఉండంట. ఆయన కళ్ళు కూడా డిమ్ కాలేదు, ఆయన కళ్ళు మందం కాలేదు, ఆయన బలము తగ్గిపోలేదట. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు అలాంటి బలాన్ని మనకి ఈ యొక్క నూతన సంవత్సరంలో ఆయన బలాన్ని ధరింపజేస్తున్నాడట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంది మీరు ఈ విధంగా బలంగా ఉన్నారు అని అనేకులు అడిగేటట్టు దేవుడు మనల్ని ఆ బలముతో, నూతన బలముతో మీరు అలయక సొమ్మసిల్లగా పరిగెత్తదరంట. హల్లెలూయా. మీరు అలయక సొమ్మసిల్లగా పరిగెత్తుతూ అప్పుడు అనేకులు చూసి ఏమంటారు, అరే నీవు కూడా నాలాగానే ఉన్నావు కదా, నా ఏజే కదా, మరి నీకు ఇంత బలం ఎక్కడి నుంచి వచ్చింది?
హల్లెలూయా.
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 అనేకులు ఆ విధంగా అనబోతున్నారట. నూతన బలమునిచ్చి, ఎందుకంటే మనం యెహోవా కొరకు ఎదురు చూచున్నాం. ఇక్కడ రాయబడింది, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు.
హల్లెలూయా.
హల్లెలూయా. అంటే మనం యెహోవా యందు వేచి ఉన్నాము.
హల్లెలూయా.
ఇన్ని సంవత్సరాలుగా, ఇరవై నాలుగు సంవత్సరము అంతను దేవుని కొరకు వేచి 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 ఉన్నాం. కాబట్టి ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు. హల్లెలూయా.